హలో గైస్, మా ఇంట్లో diwali సెలబ్రేషన్ చూపిస్తారండి. ఫస్ట్ అయితే మా అత్తయ్య ఇలా స్టిక్స్ అయితే రెడీ చేస్తున్నారు. వీటిని దిమ్టీ కర్రలు అంటారు. ఈ స్టిక్స్కి ఎండ్స్లో వైట్ కలర్ క్లాత్ చుట్టేసి నూనెలో అయితే నానబెడతారనమాట. వాటితోనే crakers కాలుస్తారు. ఇంక మేమైతే స్వీట్స్ అయితే గులాబ్ జామ్ పొంగడాలు అయితే చేసాము. ఇంకా చకచక లక్ష్మీ అమ్మవారికి పూజ అయితే చేసి ఇంటి నిండా దీపాలు పెట్టడానికి ఇలా ప్రమిదల్లో ఆయిల్ వేసి వత్తులు అయితే వేస్తున్నాం అనమాట. ఇంకా మా అన్వి నాని అయితే హెల్ప్ చేస్తున్నారు. crakers అయితే 1 వీక్ ముందే మా ఆయన తెచ్చేశారు. నా చిన్నప్పుడు అయితే నాకు కాకర పువ్వొత్తులు, చించుబుడ్లు, వెన్న ముద్దలు, మ్యాచ్ బాక్సెస్ ఇవి తప్ప నాకు ఇంకేం తెలీదు. మా నాన్నబాబు అయితే crakers చెప్పిన లిస్ట్ అయితే చాలా పెద్దది. బటర్ఫ్లై అంట, హెలికాప్టర్ అంట, ఏవేవో కొత్త కొత్తవన్నీ చెప్పాడనమాట. ఇంకా అంతే దీనిగా కాల్చేవాడు. ఆడు కూడా అస్సలు భయపడలే. ఇంకా మా మోక్షికి స్టిక్ అయితే ఇచ్చాము. వాడు స్టిక్ కన్నా పైన ఫైర్నే పట్టుకోవడానికి చూస్తున్నాడు. వాడిని అయితే హ్యాండిల్ చేయడం చాలా కష్టమైపోయింది. ఇంకా మా పండగ అయితే సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోయింది అనమాట. మా నాన్నబాబు అయితే అస్సలు భయపడలేదు. పెద్ద పెద్ద బాంబులు కూడా చాలా ఈజీగా కాల్చేసేవాడు. చూసారు ఎలా కాల్చాను, నాకైతే చాలా భయం వేసింది. నేను ఓన్లీ లాస్ట్లో కాకరపోతులు మాత్రమే కాల్చాను. ఇంకా చూడండి మా మోక్షి అయితే అన్నీ అబ్జర్వ్ చేస్తున్నాడు మంచిగా. ఇంకా ఫ్యామిలీ అంతా ఒక మంచి వీడియో కోసం అయితే ఇలా మంచిగా తీసేసుకున్నాము ఫొటోస్ అవన్నీ. మా మోక్షితో లాస్ట్లో ఇలా చిన్న చిన్న కాకరపోతులు అయితే కాల్చాను. ఇంక మా నాన్నబాబు పండుగ అయితే మా పండుగ అయిపోయినట్టే. Happy Diwali.